Praise the Lord. ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు కదూ? జనవరి మాసం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మన జీవితంలో మనకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రభు ఖచ్చితంగా నెరవేర్చని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ ఫిబ్రవరి మాసంలో ఈ నెలంతా కూడా ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాల చేత దేవుడు మనల్ని బలపరచబోతూ ఉన్నాడు, స్థిరపరచబోతూ ఉన్నాడు. ఈ దినము కీర్తన భాగం 91 అధ్యాయం 4 వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఈ నెలంతా ప్రభు నీకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానము, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఎక్కడికి వెళ్ళినా, ఉద్యోగం కొరకు వెళ్ళినా, ప్రయాణం చేసినా, లేకపోతే విదేశాలకి వెళ్ళినా, విమానం ఎక్కినా, వాహనాల మీద వెళ్ళినా, కాలినడకన ప్రయాణం చేసినా, wherever you go, ఎక్కడికి నువ్వు వెళ్ళినా కానీ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. నీకు అపాయం ఏమీ రాకుండా, ఈ నెలంతా ఏ తెగులు రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ నష్టము కలగకుండా, ఎవరో ద్వారా నీకు ఏ ఆపదలు, ఏ ఇబ్బందులు, ఏ ఇరుకులు రాకుండా అతని యొక్క రెక్కల చేత నేను కప్పుతానంటున్నాడు. ఆయన రెక్కలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆయన రెక్కలు నీకు స్వస్థతనిస్తాయి. ఆయన రెక్కల్లో కాపుదల ఉంది, ఆయన రెక్కల్లో సంరక్షణ ఉంది. ఆయన రెక్కలు నిన్ను ప్రియులార కప్పి అపవాది నీ శరీరాన్ని కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ భార్యను కానీ, నీ బిడ్డలను కానీ, నీ ఇల్లును కానీ, నీకు ఇచ్చిన ఆస్తిని కానీ ఏమాత్రం కూడా పాడు చేయకుండా, నీ దగ్గరకు రాకుండా దేవుని యొక్క రెక్కలు నీకు కాపుదలగా ఉంటాయి. అతడు తన రెక్కల మీద నిన్ను ఎక్కించుకొని ఎత్తైన స్థలాన్ని తీసుకుని వెళ్తాడు. అంత మాత్రమే కాదు కానీ అతని రెక్కలు ప్రియులారా నిన్ను కప్పుతాయి, కప్పుతాయి. అదే నీకు సంరక్షణ కనుక అదే నీకు కాపుదల. ఈ నెలంతా అదే నీకు భద్రత. ఆయన రెక్కల క్రిందకి రా. ఆయన రెక్కల కింద నీడ ఉంది, ఆయన రెక్కల్లో సంరక్షణ ఉంది. ఈ వాగ్దానం నమ్మగలిగితే ప్రభు కృప ఎల్లవేళలా నీకు దేవుడు తోడై ఉంచబోతూ ఉన్నాడు. అతని రెక్కల క్రిందే శాశ్వతమైన జీవం ఉంది కనుక ప్రభువు తన యొక్క ఆ రెండు చేతులతో నిన్ను హత్తుకొని ఈ నెలంతా ఏ స్థలంలో ఉన్నా, ఏ పని చేసినా, ఎవరితో మాట్లాడినా, ఎక్కడున్నా కానీ అక్కడ దేవుని యొక్క సంరక్షణ నీ కూడా నా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. బైబిల్ అలాగే చాలామందిని కాపాడుకుంటూ వచ్చాడు. అలాగే నిన్నును నీ కుటుంబాన్ని నా దేవుడు కాపాడబోతున్నాడు. May the Lord bless you. May the Lord will cover you with his wings. అతని యొక్క రెక్కలతో నిన్ను నా దేవుడు కప్పి ముందుకు నడిపించును గాక. ఈ ఫిబ్రవరి మాసం అంతా నా దేవుని యొక్క ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉండబోతున్నాయి. ప్రతి ప్రామిస్ కూడా నీ జీవితంలో నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. వీక్షించండి, షేర్ చేయండి మీ బంధువులకి, స్నేహితులందరూ కూడా. Don't forget to share this video. ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. May the Lord bless you. God bless you, all of you. Amen.